Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో ఏపీ డిఎస్సికి సంబంధించి మొత్తానికి ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, ముఖ్యంగా విద్య సంబంధించి ఎడ్యుకేషన్ శాఖ మంత్రి మన నారా లోకేష్ గారు వివరించారు. అలాగే డిఎస్సికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీ కావచ్చు, ఎస్జిటి వేకెన్సీ కావచ్చు, అండ్ అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇచ్చారు. అండ్ సెపరేట్ సెపరేట్గా మన నోటిఫికేషన్ పీడిఎఫ్స్ కూడా ఇచ్చారు. మరి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలి, ఎన్ని పోస్టులతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మొత్తంలో ఏపీలో మెగా డిఎస్సి పడిందని చెప్పేసి క్లియర్గా చెప్పొచ్చు. మొత్తానికి డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి సెపరేట్, అలాగే ఎస్జిటి పోస్టులకు సెపరేట్ సెపరేట్, అంటే మొత్తానికి కంబైన్డ్ ఉమ్మడి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అలాగే దరఖాస్తు చేసుకోవడానికి అభ్యర్థులకు వీలుకు అనుకూలంగా ఉండే విధంగా ఒక అప్లికేషన్ వీడియోని కూడా విద్యాశాఖ మంత్రి రిలీజ్ చేయడం, నారా లోకేష్ గారు రిలీజ్ చేయడం చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి ఏపీలో డిఎస్సికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ సిలబస్ కావచ్చు, ఎస్జిటి సిలబస్ కావచ్చు, మున్సిపల్ స్కూల్స్ కావచ్చు, జడ్పీ స్కూల్, ఎంపీ స్కూల్, ఇలా రకరకాల స్కూల్స్ సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్ ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కావడం చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే మరి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, విద్యా అర్హతలు ఏమడిగారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని, అండ్ డిస్ట్రిక్ట్ వైజ్గా ఎక్కడెక్కడ ఆ హెవీ సంఖ్యలో వేకెన్సీ ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఇచ్చామండి. వన్స్ మీరు ఫస్ట్ టైం అప్లై చేసే కనుక వన్స్ టైం మీరు రిజిస్ట్రేషన్ కావాల్సి ఉంటుంది. తర్వాత అప్లికేషన్ ప్రాసెస్లోకి వెళ్ళి మీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అన్ని కూడా సబ్మిట్ చేసేసి వన్స్ ఫోటోగ్రాఫ్స్ అవన్నీ కామన్గా మీకు అందుబాటులో ఉండే విధంగా డిఎస్సి కాబట్టి కాస్త జాగ్రత్తగా మీరు ఆన్లైన్ సెంటర్ల వద్ద వెళ్ళి కాస్త కాన్సన్ట్రేషన్ పెట్టి ఎక్కడ కూడా ఏ మిస్టేక్స్ లేకుండా ఫిల్ చేసి అందరు కూడా. అండ్ ప్రిపరేషన్ ప్లాన్ల విషయానికి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, ఎటువంటి షార్ట్ టైంలో ఎటువంటి బుక్స్ ప్రిపేర్ అయితే బాగుంటుంది, అండ్ దానికి సంబంధించి గైడ్ లైన్స్ ఆల్ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశామండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.